హలో నమస్తే. ప్రస్తుతం మనం పరిగి నియోజకవర్గం గండీడ్ మండల్ జానంపల్లి గ్రామంలో ఉన్నాం. ఇక్కడ చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, మాజీ సర్పంచ్ కూడా పనిచేసిండు. అసెంబ్లీ ఎలక్షన్లో కష్టపడి ఎంతో మెజారిటీ తీసుకొచ్చి ఎమ్మెల్యేని అయితే గెలిపించడానికి తన వంతు పాత్ర కృషి చేసిండు. ఇప్పుడు మాజీ సర్పంచ్ ఏ పనులు చేసిండు, ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్లు రాబోతున్నాయి, ఒకవేళ అవకాశం వస్తే, పార్టీ ఆదేశిస్తే, పెద్దలు ఆదేశిస్తే, ప్రజల ఆశీర్వాదం ఉంటే మళ్ళీ సర్పంచ్ గెలిస్తే ఏ ఏ పనులు చేయబోతున్నాడు, ఇంకా గత ప్రభుత్వం చేసినటువంటి పనులు ఏమైనా మిగిలిపోయినాయా, ఇంకే ఏ సమస్యలు ఉన్నాయి ఊరికి అనేది ఇక్కడ లక్ష్మారెడ్డి గారు సీనియర్ కాంగ్రెస్ నాయకులు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే అన్న.
నమస్తే.
అన్న, ఎట్లా ఉంది పది సంవత్సరాల బీఆర్ఎస్ గవర్నమెంట్ పరిపాలన చేసింది, ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి తొమ్మిది నెలలు కావస్తుంది, ఎట్లా ఉంది, తేడా ఏమన్నా కనిపిస్తుందా?
తేడా అంటే ఏముండదు, మిషన్ పైన నీళ్ళు ఒకటి వచ్చినాయి, అది వచ్చినాడు వచ్చినాయి, రానాడు రాలేవు.
ఓకే.
సర్పంచ్ ఏం పట్టించుకున్నది పోయింది లేదు. అంతకుముందు మేము సర్పంచ్ ఉన్నాము, కనీసం ఒక నా ముప్పై నలభై ఇండ్లు తెచ్చినాము, సబ్ స్టేషన్ తెచ్చినాము, నీళ్ళ ట్యాంకులు తెచ్చినాము, స్కూల్ బిల్డింగ్ కట్టించినాము, కప్పుల గొల్లగడ్డల ప్లస్ సైడ్ డ్రైన్ కూడా చేసినాము. ఊరికి రెండు కోట్ల పని చేసినాము మూడేళ్ళల్లో. ఇప్పుడు ఒక్క రూపాయి పని చేయలేదు. ఇప్పుడు మళ్ళీ ఎమ్మెల్యే సాబ్ వచ్చిండు, ఒక బోర్ ఇచ్చిండు, నీళ్ళు లేవంటే మంచిగా పడ్డది, ఊరికి సప్లై బాగానే ఉంది, సీసీ రోడ్ ఇచ్చిండు, సీసీ రోడ్డు కూడా చేసినాము. అవసరం అనుకుంటే ఎలక్షన్లో పోటీ కూడా చేస్తాం.
అన్న, ఇప్పుడు అసెంబ్లీ ఎలక్షన్లో బీఆర్ఎస్ అయితే హోరాహోరీ పోటీ ఉండే కాంగ్రెస్కు బీఆర్ఎస్కి,
ఇక్కడ మా తన ఏం లేదు, బరాబరే.
మీ తోటి లేకుండా నియోజకవర్గంలో అయితే ఉండే, కాకపోతే మీరు ఆ అసెంబ్లీ ఎలక్షన్లో ఎట్లా ప్రచారం చేశారు, ఏమైనా ఇబ్బందులు ఎదురైనాయా?
మాకేమి ఇబ్బంది ఏం లేదు, గెలుస్తామనే నమ్మకంతోనే ఉన్నాం మేము మొదటి నుంచి. మెజారిటీ రావాలనుకున్నాం, వచ్చేసింది.
ఇప్పుడు మీరు మన ఈ పరిగి నియోజకవర్గం నుంచి చూసుకుంటే ఎమ్మెల్యే గారి రామ్మోహన్ రెడ్డి గురించి మీ మాటల్లో చెప్పాలంటే ఏం చెప్తారు?
రామ్మోహన్ రెడ్డి సార్ మినిస్టర్ అయితే బాగుండే అనే ఆలోచనలు ఉన్నాము. మరి గవర్నమెంట్ మన వికారాబాద్ జిల్లాకే రెండు పదవులు వచ్చినాయి. ఇక సీనియర్ నాయకులు కూడా ఉంటారు కదా కొంతమంది, మొక్క జిల్లాకి మూడు వస్తాయా రాకపోవచ్చు అనుకుంటున్నాను, వస్తే బాగుంటుంది.
ఇంకా ఈ ఊళ్ళో ఇంకే ఏ సమస్యలు ఉన్నాయి మొత్తాన్ని చూసుకుంటే ఇంకేమన్నా?
ఇండ్లు ఇండ్లు కావాలి ఇప్పుడు, ఇంకా కొన్ని రోడ్లు కావాలి, అవి కంపల్సరీ చేస్తాం. ఇప్పుడు ఎలక్షన్ లోపలనే చేస్తాం. ఒక మూడు నాలుగు నెలలు పోతే ఎలక్షన్ లోపల చేస్తాం, ఒక నెల నెల ఐదు ఉంటే అయినాక చేస్తాం.
ఇప్పుడు మీరు అసెంబ్లీ ఎలక్షన్లో ఆరు గ్యారెంటీలు అని కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రకటించింది, ఇప్పుడు ఆల్రెడీ అవి అమలు అవుతున్నాయి. ఎట్లా ఉన్నది, ఏమైనా సమస్యలు ఉన్నాయా?
బస్సు ఒకటి పెట్టేది లేకుండే గవర్నమెంట్, అవి ఇవన్నీ బాగానే ఉండే, బస్సు ఒకటే పెట్టేది లేకుంటే ఏడేళ్ళు ఊరికే కొట్లాటలు ఉంటాయి. పన్నెండు కూడా తిరుగుతున్నారు, మొగోళ్ళకి రిస్క్ వస్తుంది. అది
ఇప్పుడు రుణమాఫీ గురించి అన్న, రుణమాఫీ కూడా రెండు లక్షల వరకు.
రుణమాఫీ కొంతమంది కాలేదు, అది కూడా అవుతుంది, మాకు కూడా కాలేదు, అవుతుంది, నేను రెన్యువల్ చేయలేదు. మనం చేయని తప్పు కాకపోవచ్చు, తప్పేముంది, మనం చేయకుండా ఉండి ఓడిపెట్టాల తెచ్చి డబ్బులు సంచికి తీసుకెళ్తే బాగుంటుంది.
మొత్తం ఎంత ఇంకా ఎంత పర్సంటేజ్ అయిందన్న ఊళ్ళో?
ఇది మా ఊరి నుంచి మీద సెవెంటీ పర్సెంట్ వచ్చింది.
థర్టీ పర్సెంట్ కూడా అది కూడా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే కా అవుతుందని చెప్తున్నారు కదా అన్న.
అవుతుంది అనుకోడు, చూడాలి మరి.
ఉమ్. మొత్తం మీద చూసుకుంటే ఇప్పుడు మీ కొడంగల్ నియోజకవర్గం పక్కనే ఉంది నియోజకవర్గం. అక్కడ ఉన్నటువంటి వ్యక్తి ఈరోజు రేవంత్ రెడ్డి గారు సీఎం హోదాలో ఉన్నారు. ఇక్కడ ఈ ప్రాంతం ఏమైనా అభివృద్ధి చెందే అవకాశం ఉందా? ఈ ఉమ్, ఉమ్,
రామ్మోహన్ రెడ్డి బాగా తిరుగుతాడు, రేవంత్ రెడ్డితో బాగానే ఉన్నాడు, పనులు ఏం చేయకనే తెస్తాడు, చేస్తాడు.
ఉమ్, ఉమ్,
ఇట్లే ఉంటే ఇంకో ఐదేళ్ళు చేస్తుంది గవర్నమెంట్.
ఉమ్. అన్న ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్లు అయితే రాబోతున్నాయి. మొత్తం మీద అయితే ఊర్లో ఏమైనా సమస్యలు ఉంటే అవన్నీ తీర్చడానికి ఏమన్నా ఇంకా ఏమన్నా నిధులు తీసుకురావడానికి అయితే మీరు ఎమ్మెల్యే దగ్గరికి తీసుకెళ్తున్న సమస్య?
నేను సామాన్యంగా ఎమ్మెల్యేతో పోను, నాకు నాకు ఫోన్ల మీదనే చేయించుకుంటా పనులు.
ఉమ్, ఉమ్,
నాకు చేత అయినప్పుడు ఎమ్మెల్యేతో పోతాను,
ఉమ్, ఓకే.
గ్యారెంటీగా పని చేయించుకుంటాం.
ఉమ్,
అందరికన్నా ఒక రూపాయి ఎక్కడ కావాలని ఆలోచన చేస్తాం.
ఉమ్,
ఇప్పుడు ఇండ్లు కావాలి, ఇండ్లు తీసుకుంటాము, ఒక పదిహేను ఇరవై ఇండ్లు ఈ పేదలకు ఇస్తే బాగుంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్. ఆ, మొత్తం మీద చూసుకుంటే ఇప్పుడు రేషన్ కార్డుల సమస్య అనేది చాలా ఉందనా?
రేషన్ కార్డులు అది ఉన్నది, పెళ్ళిళ్ళు అయినాకు రాలేదు, కేసీఆర్ వెళ్ళాడు, ఇప్పుడు ఇస్తామంటున్నారు.
ఉమ్, ఉమ్,
అన్నీ ఒకసారి అయితే ఆరు గ్యారెంటీలు.
ఉమ్,
అది తొమ్మిదేళ్ళు చేసే కేసీఆర్ ఒక ఇల్లు అక్క,
ఉమ్,
ఆ నీళ్ళు వచ్చిన నీళ్ళు వచ్చే లేదు చెప్పి తెలియదు.
ఉమ్, ఉమ్.
ఏమున్నా ఇల్లు రుణమాఫీ చేసాడా? పదివేలు ఐదు వేలు యాభై వేలు చేస్తాడా వాడికి రుణమాఫీ?
లక్ష రూపాయలు చేసిండు.
అరే దినం పది పది వేలు చేసుకుంటే ఎన్ని రోజులు పడుతుంది?
అవును.
ఇప్పుడు ఒక నాలుగు లక్షలు చేసి మళ్ళీ యాభై వేలు చేసి ఇప్పుడు రెండు లక్షలు అయిపోయాయి.
ఉమ్,
అట్లు ఉండాలి రాజశేఖర్ లేక.
ఉమ్. ఓకేనా, ఇప్పుడైతే మొత్తం మీద చూసుకుంటే <clears throat> Revanth Reddy గారి గురించి మీ కొడంగల్ నియోజకవర్గం కాబట్టి మీరు మీ మాటలు చెప్పాలంటే ఏం చెప్తారు?
మంచిగానే మంచిగానే ఉండదు. రేవంత్ రెడ్డి ఉన్నందుకే కాంగ్రెస్ పార్టీ వచ్చింది, లేకపోతే రాలేకపోవచ్చు.
ఉమ్, ఉమ్,
వీళ్ళు కొట్లాడుతారు కదా దినమ్మడు, అంతా మధ్య పనులమే మనం పని చేసేటోడు కావాలి.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే. అన్న, మీరు ఎంపీ సీట్ ఎందుకు గెలవలేకపోయింది కాంగ్రెస్ పార్టీ ఇక్కడ నుంచి?
నరేంద్ర మోడీ రామ జన్మభూమి అది ఇది అని చెప్పేసి కొంతమంది పిల్లలు యూత్ వేసారు.
ఉమ్, ఉమ్,
అది కాక దానికోసం టీఆర్ఎస్ కూడా లంగలు జమ.
ఉమ్, ఉమ్, ఉమ్,
కేసీఆర్ బుద్ధి లేదు. ఎందుకు లేదంటే ఒక పార్టీ పెట్టుకొని కనీసం ఓట్లు వాళ్ళు వేసుకున్నా ఎంపీ సీట్ ఒక్కటి కూడా రాలేకపోవచ్చు బీజేపీకి.
ఉమ్, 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 ఉమ్,
వాళ్ళు వేసినందుకు ఇది అది అని తోడై గెలిచింది, లేకపోతే గెలువు.
ఉమ్, ఉమ్. అన్న మొత్తం మీద చూసుకుంటే ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్లు వస్తున్నాయి కదా, మీకు కాంగ్రెస్ పార్టీ ఆదేశిస్తే సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ జెడ్పీటీసీ
సర్పంచ్కి ఏం ఆదేశిస్తుంది? ఏం ఆదేశించే అవసరం కూడా లేదు.
లేదు, వాళ్ళు వ్యక్తిగతంగానే ఆ, మీరు అవకాశం రావడానికి ఆ,
వ్యక్తిగతంగా పడుతుంది, వ్యక్తిగతంగా వాళ్ళు. కాకపోతే జడ్పీటీసీతో అవకాశం వస్తే జడ్పీటీసీ ఎంపీపీ వస్తే ఛాలెంజ్గా నిలబడతాం మనం.
ఉమ్, ఉమ్,
అట్లా ఏం లేదు, అందరికి సేవ చేస్తాము, ఏమంతో రూపాయి తీసుకోము.
ఉమ్, ఉమ్, ఉమ్,
తీసుకుంటే భయం, మనం చేతనైన కాడికి మనం పెడతాం డబ్బులు, కానీ ఇంకొకరిని ఆశించే ఆలోచన లేదు.
ఉమ్.
ఏదో కష్టపడి సంపాదించుకున్నాను.
ఓకేనా? ఇప్పుడు మీరు ఒకవేళ నిలబడి గెలిచిన తర్వాత ఈ ఊరికి మీరు చేసేటటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఏం చేస్తారు? ముఖ్యంగా ఏ వేటిపైన దృష్టి పెడతారు?
మన జిల్లాలో లేకుండా సంత అభివృద్ధి చేసి చూపుతా ఊరిని.
ఉమ్,
నేను ఉన్నప్పుడు సర్పంచ్ కనీసం రెండు మూడు కోట్ల పని చేసినాం.
ఉమ్,
ఒక నలభై ఐదు సంవత్సరాలు అయింది మా ఊరు గ్రామ పంచాయతీ వెన్నాచల్ రెవెన్యూ విలేజ్లు ఉన్నది.
అవును అవును.
ఏం పని చేయలేదు, ఒక నీళ్ళ ట్యాంక్ కూడా లేకపోయింది, రోడ్ రోడ్ లేదు, ఒక మోరీ కూడా లేకుండే.
ఉమ్, ఉమ్, ఉమ్,
అన్నీ నేనే చేసి చూపించిన.
ఉమ్,
కాకపోతే నా దురదృష్టం నేను ఇలా లేకపోయినా.
ఉమ్,
కొంతమంది శక్తులు నా వెంటబడి నువ్వు ఇలా ఉంటే బాగుంటుందని చెప్పి ఇనాన్మార్జ్ చేసిండ్రు కొంతమందిని.
ఉమ్,
ప్లస్ మొన్న కూడా ముగ్గురు ఇలా మా కార్యకర్తలు ముగ్గురు ఇలా పడి ఓటమి సాగు చూసినాం ఒక్క ఓటుతో.
ఉమ్, ఉమ్,
లేకపోతే రెండు వందల లీడ్ ఉంటుంది జానంపల్లి ఎప్పుడు కూడా.
ఉమ్, ఉమ్. ఓకేనా? ఇప్పుడు ముఖ్యంగా ఏ సమస్యలు ఉన్నాయని మీరు దృష్టి పెడతారు ముఖ్యంగా?
మాత ఇడనా ఇప్పుడు ప్రజెంట్
ఉమ్, మీరా ఎన్నికైన మీరు గెలిచిన తర్వాత
కొన్ని రోడ్లు ఉన్నాయి, ఇండ్లు మెయిన్
ఉమ్, అంతే మెయిన్ ఇవి. ఓకేనా? మీరు ఈ కాంగ్రెస్ పార్టీ నుంచి లోకల్ బాడీ ఎలక్షన్లు, ఈ గ్రామ పంచాయతీ ఎలక్షన్లలో మీరు ఈ గ్రామ ప్రజలకు మీరు ఇచ్చే సూచన ఎలాంటిది?
మనం ఇలా పడ్డా ఇలా ఆడకపోయినా ప్రజ ప్రజలు ఓట్లు వేస్తామంటే కంపల్సరీ అందరిని అడిగి ఇలా పడతారు.
ఉమ్,
లేకపోతే ఇలా ఆలోచన కూడా లేదు నాకు.
ఓకే.
పదిహేను ఏళ్ళు ఇడిచిపెట్టుకున్నా, ఇది ఐదేళ్ళు నాకేం లెక్క కాదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
నేను ఏ ఎంపీతోనో ఎమ్మెల్సీతోనో పని చేసుకొని పనిచేస్తావు, నేను సర్పంచ్ లేకుండా పనిచేస్తా.
ఉమ్. పనిచేస్తావు. ఓకే.
రెండవది ఏ పోలీస్ స్టేషన్ అయినా ఎవరిని రూపాయి పెట్టినాను ఇయ్యనియను.
ఉమ్, ఉమ్,
ఏదో ఖర్చు నూరు దోశ కావచ్చు, వేలు పదివేలు తిరిగినపో ఐదు వేలు తిరిగినపో అలా తీసుకురాపో ఖర్చు అవుతుంది ఆలోచనే లేదు మనకు, ఎప్పుడు కూడా ఉండదు.
ఉమ్, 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 ఉమ్. నా ఈరోజు ఈ జానంపల్లి గ్రామంలో ఏమన్నా అభివృద్ధి కార్యక్రమాలతో పాటు ఏమైనా సేవ కార్యక్రమాలు కూడా చేస్తుంటారా?
ఎప్పుడు సేవ నేను రెండు వేల ఒకటిలో సర్పంచ్ చేసినప్పటి నుంచే సేవ చేస్తున్నా.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
స్కూల్ పిల్లలకు బట్టలు పట్టించడం కానీ, ప్లేట్లు వేయించడం కానీ, ఒక బ్యాండ్ కానీ, మైక్ సెట్ కానీ అన్నీ ఇప్పించినది మనమే, డ్రెస్సులు పట్టించినాము.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ ఆ రోజు నుంచి మన పిల్లలు యూత్ వచ్చి దసరా కబడ్డీ పోటీలు పెడితే మనకు తోచినంత సాయం
ఉమ్, ఉమ్, ఉమ్,
అన్నం కానీ ఓ ప్రైజ్ కానీ మనం ఇచ్చేది.
ఉమ్, ఉమ్, ఉమ్,
వినాయక చవితికి కూడా ఎప్పుడు ఇచ్చేది, దుర్గామాతకి ఇచ్చేది.
ఉమ్,
ఏ కార్యక్రమం అయినా ముందు మనమే ఉంటాం.
ఉమ్, ఉమ్. ఇంకా వాటితో పాటు ఇంకేమైనా చేస్తారా? నా టూర్
లేదు రోడ్లు ఇప్పుడు మనకి ఇక్కడ మన టోర్లు అంటే ఇప్పుడు పుట్టపర్తి పోతున్నాము డెబ్బై ఐదు మందికి
బయటికి తీసుకెళ్ళాడు టూర్ లేక ఇట్లా ఏమన్నా? ఆ, అంటే డెబ్బై ఐదు మంది జంటలా ఉమ్, తీసుకురావాలి.
జం జంటలు కానీ ఎవరైనా చూడని వాళ్ళు చూపించుకోరాలే.
ఆ,
శ్రీశైలం పోతుంటే అప్పుడప్పుడు లారీ పెట్టిస్తా, మిల్స్ పెట్టిస్తా, వాళ్ళకి రెండు పూటలు మూడు పూటలు భోజనం సొంతంగా.
ఉమ్, ఉమ్,
తిరుపతి కూడా పిల్లలు సొంత వాళ్ళని కూడా దొరకపోతుంటా.
ఉమ్,
ఇక నేను శ్రీశైలం అంటే ఎప్పుడు పోతూ ఉంటా, నెలకోసారి రెండు నెలకోసారి పోతుంటే ఎవరైనా వస్తే ఫ్రీగా నేను దొరికితే ఎవరు ఎవరు రూపాయి పెట్టి నేను మున్నోడు ఉంటే ఓసారి పెడతాడు, నేను అయితే అడిగాను నేను.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఓకే అన్న. ఈ క్రికెట్ టోర్నమెంట్ పెట్టిన ప్రైజులు కూడా మీరే ఇస్తారంట కదా, ఎంత ఇస్తారు?
ఇది ఇప్పుడు ఎవరైనా వచ్చి దానము అడిగితే ఇచ్చేస్తాను నేను మునకాడికి తోచినంత అంతవరకు గ్యారెంటీ.
ఉమ్, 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 ఉమ్. యువతకైతే మీరు సపోర్ట్గా ఉంటారు.
సపోర్ట్ ఫుల్ ఉంటుంది.
యూత్ ఉమ్, ఏమడిగినా చేస్తారు యూత్.
యూత్ ఏది అడిగినా కథ అనేది లేదు. ఇప్పుడు ఒక హనుమాన్ టెంపుల్ ఉంది.
ఉమ్,
ఇప్పుడు దసరాకు మా ఊరి పబ్లిక్ ఉంటారు కదా, అడిగి ఇన్ని రోజుల నుంచి అయితలేదు అది, అందరూ బొడ్రాలు లేకపోతే అది అని లేడీస్ కూడా అడుగుతున్నారు.
ఉమ్, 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 ఉమ్,
అడగకు వచ్చినాక జేసీబీ కూడా చెప్పిన కూలబట్టి కొత్తగా కట్టిస్తాం, ఎవరు తోచినంత వాళ్ళు ఇస్తే సహకారంతో పనిచేస్తాం.
ఉమ్, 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 ఉమ్.
అది పెద్దది కదా కార్యక్రమం.
అవును అవునవును
ఒక్కడి కట్టిస్తే అహంకారం వస్తుంది, నేను కట్టించిన నేను కట్టించిన అంటున్నాడు.
అవును అవును.
పది ఎవరైనా రూపాయైనా సరే ఉన్న నుండి ఇప్పుడు నేను ఒక ఐదు లక్షలు ఇస్తాను, ఇంకో తాత ఒక పది లక్షలు ఇస్తాను, ఓ పంతులు ఒకరు యాభై యాభై వేలు ఇచ్చినా సరే, ఇంట్లో ఉంటారు పబ్లిక్, మాస్ పబ్లిక్ ఐదు వేలు రెండు వేలు పదివేలు ఇస్తే సరిపోతుంది.
ఉమ్, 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 ఉమ్. ఓకే, ఇక్కడ జానంపల్లి కాంగ్రెస్ నాయకులు మాజీ సర్పంచ్గా పనిచేసిన లక్ష్మారెడ్డి గారు అయితే ఉన్నారు. మొత్తం మీద సేవా కార్యక్రమాలు చేశారు. అలాగే అభివృద్ధి కార్యక్రమాలు కూడా మాజీ సర్పంచ్గా ఉన్నప్పుడు కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసిండు. ఇప్పుడు స- యూత్ కోసం కానీ ఇక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజల కోసం కానీ ఆ, కొన్ని సేవా కార్యక్రమాలు అయితే చేస్తున్నాడు. ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్ ఏమైనా అవకాశం వస్తే మాజీ సర్పంచ్గా సర్పంచ్గా కానీ లేదంటే ఎంపీటీసీగా కానీ జెడ్పీటీసీ కానీ ఏమైనా అవకాశం వస్తే ఇంకా అభివృద్ధి ఈ గ్రామాన్ని జిల్లా స్థాయిలో అభివృద్ధి చేస్తానైతే లక్ష్మారెడ్డి గారు అయితే చెప్పడం జరిగింది.